రాహుల్ గాంధీ అన్ని రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నాడు కానీ ఆంధ్రప్రదేశ్ గురించి జగన్కి జరిగిన అన్యాయం గురించి ఒక్కసారి కూడా మాట్లాడిపోవడానికి కారణం ఏంటి రెండు వేల పద్నాలుగులో నుంచి అధికారానికి దూరం అవడానికి ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి అని వ్యక్తిగతంగా అతని మీద పెంచుకున్నారు సార్ పెంచుకున్నారు కాబట్టే ఈ రోజున ఎన్డీఏకి పరోక్షంగా హెల్ప్ కూడా చేశారు ఎలా మొన్న ఎలక్షన్స్లో ఇప్పుడు షర్మిలాని తీసుకొచ్చి కాంగ్రెస్ అధ్యక్షురాలు పెడితే ఇప్పటి వరకు షర్మిలా గారు కాంగ్రెస్ యొక్క అభివృద్ధికో ఏదో అంటే వాళ్ళ యొక్క పార్టీ మళ్ళీ రీబిల్డ్ అవటానికి ఏమైనా ట్రై చేస్తున్నారా తన ఇంట్లో గొడవలు తన వ్యక్తిగత గొడవలు పోరాడటానికి కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్ష పదవులు ఇస్తారా చెప్పండి ఇదంతా కంప్లీట్గా పూర్తిగా కూటమికి ఫేవర్గా చేసినట్టే ఉంది మరి కూటమికి ఫేవర్ చేసి ఎవరిని మోసం చేసింది సొంత పనుల మీద నీకు కోపం ఉండొచ్చు కానీ నువ్వు ఎవరిని మోసం చేశావు నేను నువ్వు వెమ్మినా నీ మిత్రపక్షాలను మోసం చేశావు ఆయన కూడా మించి వెనుపొడుస్తారు ఇది కనపడింది కోపం కనపడని వెనుపొట్టు కాసార్ రాహుల్ గా ఇది సొంతంగా ఆయనతో ఆయన పొడుచుకున్నట్టే కదా అంటే అంతే కదా తక్కువ మెసేడ్ అయితే కదా ఫోర్టీన్ నార్ ఫిఫ్టీ ఆయన దాని మంత్రి అయింది అవును మరి ఇక్కడ కోటమిక్ సపోర్ట్ చేసినట్టే కదా తద్వారా మా ఆయన కూడా చాలా లాస్ అయినట్టే కదా ఇప్పుడు ఇంకొకటి సార్ ఇప్పుడు కార్యకర్తలు ఏమనుకుంటున్నారు జగన్ గారు ఎందుకు ఫార్వర్డ్ స్టెప్ వేయట్లేదని అసలు ఫార్వర్డ్ స్టెప్ ఎక్కడైనా ఇస్తున్నారు ఇప్పటికి కూడా ఎన్డీఏ కూటమికి ఫేవర్గా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు మాట్లాడుతుంటారు అసలు రూలింగ్లో ఉన్న వాళ్ళని విమర్శిస్తారా మీరు అపోజిషన్లో ఉన్న వాళ్ళని విమర్శిస్తారా అదే అర్థం కదా కూడా సార్ ఎందుకని ఆవిడ ప్రతిసారి వచ్చి రూలింగ్ ఉంది సార్ హర్యానా ఎలక్షన్ గురించి ట్వీటే చేశారు ఒక స్టెప్ తీసుకొని సరే వాళ్ళకంత అంటే నాలెడ్జ్ లేదు నష్టపోయిన వాళ్ళు వాళ్ళు ఉండరు నాతో పాటు అని జగన్ గారు ఒక ట్వీట్ చేశారు ట్వీట్ అక్కడ వైఎస్ఆర్ సిపి హర్యానాలో లేదుగా ఓడిపోయింది నష్టపోయింది ఎవరు అంటే కాంగ్రెస్ ఫేవర్ ట్వీటే కదా వాడు కూడా ఒక స్టెప్ వేస్తే కదా సార్ దీన్ని సయోధ్యం ఏదో ఒకటి చేసుకోగలిగేది ఇది కార్యకర్తలకు తెలియాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితేనే రీచ్ అవుతుంది అవును ఆయన ఎందుకు మాట్లాడాలి నా లాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు మాట్లాడితే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ వరకు అందిద్ది క్యాడర్ మొత్తానికి తెలియాలంటే డెఫినెట్లీ ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలి కాంగ్రెస్ చేస్తున్న అంటే యాక్షన్ ప్లాన్ ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్ మీద అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి అవును